నమస్కారం. నేను doctor Ashwini Mohan, consultant pediatric neurologist, Rainbow Children's Hospital, వైజాగ్లో. సో ఈరోజు we are celebrating 2nd ఏప్రిల్కి ఆటిజం అవేర్నెస్ డే. ఆటిజం లక్షణాలు ఏంటి ఇలాగా చాలామంది అడుగుతారు. సో మెయిన్గా మాటలు కొంచెం స్లోగా వచ్చడానికి అన్నీ విన్నారు. సో మాటలు డెఫినెట్గా తక్కువగా ఉండొచ్చు. ఒక సంవత్సరం దాట కూడా బాబు కేకలు పెట్టట్లేదు, మాట్లాడట్లేదు, అప్పుడు డెఫినెట్గా ఆటిజం సస్పెక్ట్ చేయాలి. తర్వాత ఇంకొకటి ఆస్పెక్ట్ నాన్ వర్బల్ కమ్యూనికేషన్ అంటారు. ఈ బేబీస్కి ముఖ్యంగా కమ్యూనికేషన్లో ప్రాబ్లం ఉంటుంది. సో ఒకటి మాట, రెండోది నాన్ వర్బల్, సైగలు చేయడానికి కానీ ఏం కావాలంటే చూపించడానికి ఇలాగా కూడా వాళ్ళకి కష్టంగా ఉంటుంది. దాంతోపాటు ఇంకొకటి మెయిన్గా వాళ్ళకి సోషల్ ఇంటరాక్షన్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. దానికి ఏమర్థం, వేరే మనుషులతో పాటు కలవడానికి కానీ వేరే పిల్లని వాళ్ళు ఏజ్ పిల్లలతో పాటు కలవడానికి, ఆడుకోవడానికి వాళ్ళు ఎక్కువ ఇష్టపడట్లేదు. సో ఇలా ఈ రెండు ఏరియాస్లో మెయిన్గా ప్రాబ్లం కనిపించవచ్చు. తర్వాత ఇంకొకటి మెయిన్గా కొంతమంది బేబీస్కి ఎక్కువగా ఇలా కొంతమంది మూవ్మెంట్స్ ఎక్కువగా చేస్తారు. చెయ్యి మూవ్మెంట్ కానీ ఒక చోట్ల కూర్చోట్లేదు, ఇక్కడ అక్కడ రన్నింగ్ చేస్తారు, జంపింగ్ చేస్తారు, స్పిన్నింగ్ చేస్తారు, కానీ అలాగా అరుస్తాడు, ఇలాగా కూడా సిమ్టమ్స్ ఉండొచ్చు. వీటితో పాటు కొంతమంది బేబీస్కి కొంచెం సెన్సరీ ఇష్యూస్ కానీ ఎక్కువగా మీ పిలిచినప్పుడు పలకట్లేదు, కానీ ఇలాగా మీ వైపు చూసి మాట్లాడట్లేదు, ఇక్కడ అక్కడ చూస్తారు, ఇలాగా కూడా సిమ్టమ్స్ ఉండొచ్చు. దానికి ఇంపార్టెంట్గా ఈ ఓన్లీ స్పీచ్ డిలే, ఓన్లీ మాటల్లో డిలే కాదు, ఇది వేరే రకాల ఒకటి ప్రాబ్లం ఆటిజంని ఐడెంటిఫై చేసేసి తొందరగా దానికి ఎలాగ ట్రీట్మెంటో అది స్టార్ట్ చేయడానికి ముఖ్యంగా. ఈ మెయిన్ సిమ్టమ్స్కి మెడికేషన్స్, మందు ఇలాగా లేదు. దాంతోపాటు కొంతమంది బేబీస్కి ఫిట్స్ ఉండొచ్చు, కానీ హైపర్ యాక్టివిటీ, మోషన్ వెళ్ళడంలో ప్రాబ్లం, నిద్రపోవడంలో ప్రాబ్లం, ఈ రకాల ప్రాబ్లమ్స్కి మందు ఇవ్వడానికి అవుతుంది. బట్ ఈ మెయిన్ సిమ్టమ్స్ ఆటిజంకి ఏంటి, ఇది కమ్యూనికేషన్ కానీ ఇంటరాక్షన్లో ఏం ప్రాబ్లం ఉందో దానికి మెయిన్గా ఇప్పుడు ఎవిడెన్స్ ఎక్కువగా థెరపీస్ కోసమే ఉంటుంది. Occupational therapy, speech therapy, behaviour therapy, ఇలాగ వేరే వేరే రకాల థెరపీస్ ఎప్పుడు మీరు వస్తారో ఆ ఏజ్లో చూసేసి స్టార్ట్ చేయడానికి ఎంత తొందరగా అవుతుందో అంత బెటర్, అంత మంచిగా అవుట్కమ్స్ ఉండొచ్చు.